telangana లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. మొన్నటి వరకు ఎండలు దంచుకొట్టాయి. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతతో ప్రజలు అల్లాడిపోయారు. బానుడి బగబగలు, తీవ్రమైన ఉక్కపోత, వేడితో ఇబ్బందులు పడ్డారు. అయితే అనూహ్యంగా శుక్రవారం telangana వ్యాప్తంగా పలుచోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిశాయి. కొన్ని ప్రాంతాల్లో వడగళ్లు కురిసి అన్నదాతలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. అత్యధికంగా నిర్మల్ జిల్లా ముథోల్లో రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. బలమైన ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వడగళ్ల వానలు కురిశాయి. చాలా చోట్ల చెట్లు నేలకూలి రోడ్లపై పడ్డాయి. హైదరాబాద్ నగర వ్యాప్తంగా అర్ధరాత్రి తరువాత భారీ వర్షం కురిసింది. నగరంలోని రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇవాళ కూడా బలమైన గాలులతో కూడిన వడగండ్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. telangana లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఉరుములు, మెరుపులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. వడగళ్లతో కూడిన వర్షాలు మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ, జనగాం జిల్లాల్లో అక్కడక్కడ కురిసే అవకాశం ఉందన్నారు. ఈ జిల్లాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, రాజన్న, సిరిసిల్ల, కరీంనగర్, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో పాటుగా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. కొన్ని చోట్ల పిడుగులు కూడా పడే ఛాన్స్ ఉందన్నారు. వర్షం కురిసే సమయంలో బయటకు వెళ్లకపోవడం మంచిదని సూచిస్తున్నారు. ప్రధానంగా పొలం పనులకు వెళ్లేవారు ఆరు బయట చెట్ల కింద ఉండకూడదని వాతావరణ కేంద్రం అధికారులు హెచ్చరిస్తున్నారు.